ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏమున్నది? వికలాంగులకు ఆరు వేలు ఇస్తామని ఉన్నది, వృద్ధుల వితంతులకు నాలుగు వేలు ఇస్తామని ఉన్నది. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది, ఇది బీఆర్ఎస్ మేనిఫెస్టోలో ఉన్నది. బీఆర్ఎస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు అధికార పార్టీ, ఇప్పుడు అది ప్రతిపక్షంగా మారింది. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టేటప్పుడు ప్రతిపక్ష పార్టీ, ఇప్పుడు అధికార పార్టీగా మారింది. తేడా ఏం లేదు, వీళ్ళిద్దరు మాత్రం పెట్టేశారు. ఒకరు అధికారంలో ప్రతిపక్షంలో వచ్చారు, ప్రతిపక్షంలో అధికారం వచ్చేసారు. ఇద్దరు మేనిఫెస్టోలో ఉన్నది. మరి ఇద్దరు మేనిఫెస్టో ఉన్న అంశము, ఒక ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు అయ్యిండు కదా. మరి పెన్షన్ ఎందుకు పెరగలేదు? ఒక నెల రెండు నెలల వికలాంగులు అనబడుతున్న వాళ్ళు ఎవరు? వృద్ధులు ఎవరు? వితంతులు ఎవరు? పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళ కుటుంబాల భ- భ- పరిస్థితి ఏంది? పెన్షన్ వస్తేనే ఆ పెన్షన్ కోసం ఎదురు చూసే మనుషులు కదా. ఆ పెన్షన్ వస్తే నెల కడుతుంది అనుకునే వాళ్ళు కదా. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని ఆరు వేలు అన్నారు కదా. మరి ఆరు వేలు ఎందుకు ఇవ్వలేదు వికలాంగులకు? వృద్ధుల వితంతులకు రెండు వేలు నుంచి నాలుగు వేలు ఇస్తామన్నారు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఇరవై నెలలు ఇవ్వలేదు. ఇరవై నెలల భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ పెంచుతామన్న వాళ్ళు ఒక నెలకు రెండు నెలలకు పెన్షన్ పెంచారు. కానీ ఇరవై నెలలు గడిచిన పెన్షన్ పెంచకుండా మోసం చేసింది ఒక రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నారు.